హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్కొండ చూద్దామని గోల్కొండకి అయితే వచ్చాను.
అబే సాలే.
గోల్కొండ చూడాలంటే ఫస్ట్ అయితే మెహదీపట్నం రండి. అక్కడ నుంచి అయితే నేను ర్యాపిడో బుక్ చేసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జెస్ అయిందనమాట నాకు. క్యాబ్కి అయితే సపరేట్ ఉంటుంది. నేనైతే ఆటోలో వచ్చేసాను, నేను మా కెమెరామ్యాన్తో పాటు. ఇక టికెట్స్ అయితే తీసేసుకున్నాను రెండు. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒక టికెట్, యాభై రూపాయలు పడ్డది. అంటే నాకు మా కెమెరామ్యాన్ కూడా కావాల్సి వచ్చింది. ఇక ఫైనల్గా ఎంటర్ అయిపోయాను భయ్యా, మన చరిత్ర కట్టడానికి అయితే ఎంటర్ అయిపోయాను. ఆల్రెడీ అంతకుముందు అయితే టూ టైమ్స్ అయితే చూశాను అనమాట నేను. ఇది థర్డ్ టైం రావడం. నాకెందుకో చాలా బాగా నచ్చుద్ది ఇక్కడ చరిత్ర కట్టడం చూడడం. కొంచెంసేపు అయితే ఫోటో దిగాను. మా కెమెరామ్యాన్ సరిగా దిగరాకపోతే సరిగ్గా నేను తీసేసుకుంటున్నాను. కాసేపు అయితే సెల్ఫీ అయితే దిగాను లొకేషన్ అది. ఇక పైకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా నడవాలంటే పెద్ద రిస్క్, ఇది చాలా కష్టం. దర్బార్కు వెళ్ళే దారి అనమాట. వెళ్దాం.
రాంబాబు, లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చేద్దాం, బాగా చేద్దాం. చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
యా కమా.
డ్రెస్ కూడా బాగుంది.
మరి నీ టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
ఓకే సార్, అలాగే sir.
Focus is very important. Okay ready?
ఆ ఫోకస్ ప్రాబ్లం ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh that's great,
Just minute.
I want that. Yeah yeah, excellent body language. Yeah, what a performance. Yeah,
Right పెట్టుకో. Focus should be sharp. Ready ready.
ready sir. Beauty, super.
ఇప్పటికి హాఫ్ అయితే ఎక్కాను, ఇంకా హాఫ్ ఎక్కాలన్నమాట పైకి వెళ్ళాలంటే. ఈ రాజులు మాత్రం పైకి కిందికి అసలు ఎలా నడిచేవాళ్ళో నాకు ఇప్పటికీ అర్థమైతలేదు. నాకు ఇలా నడవడానికే కాళ్ళు నొస్తున్నాయి, అసలు పైకి కిందికి ఎలా నడిచారు వీళ్ళు? ఆల్మోస్ట్ పైకి అయితే ఎక్కేసాను అనమాట. ఎక్కిన తర్వాత పైన ఒక టెంపుల్ ఉంటుంది, మీరు దర్శనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి నేనైతే ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాను. అంతకుముందు జస్ట్ వెళ్ళిపోయేవన్నీ పైన చూసి. ఇక్కడ బోనాల పండుగ అయితే చాలా గ్రాండ్గా జరుగుతారు. గోల్కొండ బోనాలు అని చాలా బాగా చేస్తారనమాట. నేను కూడా బోనాలు అప్పుడు ఎప్పుడు రాలేదు. చాలా మంది పబ్లిక్ ఉంటారు, అప్పుడు ఎంట్రీ టికెట్ కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి. చాలా షూటింగ్స్ కూడా జరిగాయి మీరు మూవీలో చూసినట్టు. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఈ లొకేషన్. అందులో చారిత్రక కట్టడాన్ని చూస్తే ఒక్క రాజు కట్టినట్టుగా లేదు, అది ఎంతో మంది రాజులు తరతరాలుగా కట్టినట్టు అనిపించింది అనమాట. లొకేషన్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. ఫైనల్ గా ఇక పైకి అయితే ఎక్కేసాను అనమాట. ఇక అలసిపోయినందుకు కింద నుంచి పైకి వచ్చేసరికి కూల్ డ్రింక్ అయితే తాగుదాం అనిపించింది. దీని కాస్ట్ వచ్చి నార్మల్ ప్రైస్ కంటే ఒక five rupees extra thirty rupees అయితే చార్జ్ చేశారు. మీరు ఓన్లీ క్యాష్ క్యారీ చేసుకొస్తే బెటర్. ఫోన్ పేలు గూగుల్ పేలు ఇక్కడ ఏం పని చేయవు. ఇక ఫైనల్ గా పైకి అయితే ఎక్కేసాను. చాలా మంది పబ్లిక్ కనపడుతున్నారు. ఫోటో సెషన్ మాత్రం చాలా బాగా దిగుతారు. అక్కడ కెమెరా మాన్ కూడా ఉంటారన్నమాట. పైన ఫోటో దిగాలనుకుంటే చాలా బాగా దిగొచ్చు. నా మా కెమెరా మాన్ మాత్రం ఆల్రెడీ తెచ్చుకున్నాను కదా నేను. ఇక్కడ నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం కనపడుతున్నట్టుగా చాలా బాగుంటది. పైనుంచి మన చారిత్రక కట్టడం golconda forte మాత్రం చాలా బాగా కనపడుతుంది. మొత్తం చూసుకోవచ్చు పైనుంచి. ఈ రాజు మేబీ పైన ఉండొచ్చు. ఇక అక్కడ నుంచి వచ్చినందుకు కాసేపు అయితే అక్కడ కూర్చొని ఆడుకున్నాను అందులో కూర్చొని. ఇప్పుడు మీకు ఒక బెస్ట్ లొకేషన్ చూపిస్తాను చూడండి. ఇదే ఆ బెస్ట్ లొకేషన్. దీన్ని ఎవరు గుర్తుపట్టలేదు కదా, ఇప్పుడు గుర్తుపడతారు చూడండి.
ఇప్పుడు గుర్తుకొచ్చింది కదా అందరికీ, అదే శ్రీరామదాసు మూవీలో చూపించినట్టుగా రామదాసును బంధించిన కారాగారం అనమాట ఇది. అప్పట్లో రాజు వాళ్ళు అక్కడ బంధించేవారు. శ్రీరామదాసు బందీఖానా అని ఇక్కడ రాసి ఉంటది. దాని గురించి తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో అన్ని మ్యాటర్లు రాసి ఉంటది. ఈ దర్బార్ చూడండి, ఎంట్రన్స్ గేట్ అనమాట. గేట్ అయితే చాలా బలంగా ఉంది. అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు ఎవరు ఇంచు కూడా కదిలించలేరు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.